గురువుగారు, హిందూ అనే పదం మతాన్ని సూచిస్తుందా? అసలు హిందూ అనే పదానికి అర్థం ఏమిటని మన పెద్దలు చెప్పారు?
ఇది కూడా ఒక చమత్కారంగా ప్రసిద్ధ విద్వాంసులు చెప్పారు. నిజానికి చారిత్రకంగా గనక మనం ఆలోచిస్తే సింధు సింధు నది ఒడ్డున సింధు నాగరికత ఈనాటి చరిత్రకారులు చెప్పేది. అందులో ఇంచే హిందూ అని వచ్చిందని కొంతమంది చెప్తున్నారు, హిందూ అనేటువంటి పదం. ఎందుకంటే సింధు ఎందుకంటే ప్రజల యొక్క నివాసాలు పూర్వకాలంలో ఎక్కడ ఉండేవి అని అంటే నదుల ఒడ్డున ఉండేవి. నదుల ఒడ్డునే నాగరికత ఉంది అని చెప్పి చెప్తారు కదా. ఎందుకంటే నీరు లేకపోతే ప్రజాజీవనం చాలా కష్టతరంగా ఉంటుంది, ఆనాడు కూడా ఈనాడు కూడా. కాబట్టి నదులు ఎక్కడ ఉన్నాయో చూసుకునేవారట. ఆ నది యొక్క తీరాలలో తమ నివాసాలని ఏర్పాటు చేసుకుని ప్రజలందరూ కూడా ఆనాటి కాలం నుంచి బతికేవారు. కాబట్టి సింధు నది పక్కన ఉండేటువంటి వాళ్ళని హిందువులు అని అన్నారు అని ఒక సమన్వయం. కాదయ్యా, నువ్వు పొరపాటు పడుతున్నావు, హిందూ అంటే అది కాదు అర్థం. హిమ్ అంటే హింస, దు అంటే దూరం. హింసని దూరం చేసేటువంటి వాడిని హిందూ. మిగతా వాళ్ళందరూ కూడా హింసని ప్రేరేపిస్తారు. హింస అనేది వద్దురా, హింసకి మీరందరూ కూడా దూరంగా ఉండండి. అహింసే మన యొక్క మతము. ఎవ్వరినీ కూడా మనస వాచ కర్మణ త్రికరణ శుద్ధిగా ఎవ్వరు, ఎందుకంటే హింస అనేది కేవలం ఎదుటి మనిషిని కత్తిపెట్టి పొడిస్తేనే హింస కాదు, అది కూడా హింసే, ఆయుధ హింస. మానసికంగా మాటలతోటి కష్టపెట్టడం అది కూడా హింస. ఇది వాడు కుళ్ళి కుళ్ళి ఏడ్చేటట్లుగా మాటల ఈటెలతోటి పొడవటం. తనువున విరిగిన అలుగుల అనువున పుచ్చంగవచ్చు, మరి మనమున నాటిన మాటల ఎట్లు అని చెప్పి భారతంలో ఒక పద్యం ఉంటుంది. శరీరంలో గుచ్చుకున్నటువంటి బాణాన్ని బయటికి తీసి ఏదో ఒక మందు వేసి మళ్ళీ ఆ శరీరాన్ని ఎలాగోలా స్వస్థపరచవచ్చు. కానీ మనస్సులో నాటినటువంటి దుర్మార్గమైనటువంటి మాటలు ఉంటాయి, అవి తలుచుకొని తలుచుకొని కుళ్ళి కుళ్ళి ఏడుస్తారు. అంతగా బాధ పెట్టే మాటలు కొంతమంది మాట్లాడుతుంటారు. వాడు హిందువు కాదు. హింసని ఎవడైతే దూరం చేస్తాడో, అంటే హింసాకరమైనటువంటి మాటల్ని తనలోంచి ఎవడైతే దూరం చేసుకుంటాడో, తన మాటల్లో ఎవడైతే మృదుత్వాన్ని సంతరించుకుంటాడో వాడే హిందువు, వాడే కరుణా సింధువు అని హిందూ పదానికి ఒక గొప్ప తత్వవేత్త గొప్ప వ్యాఖ్యానం చేశాడు. కాబట్టి హిందువు అంటే నిజంగా చాలా చక్కగా ఉంది. హింసని దూరం చేసేటువంటి వాడు. ఏనాడు కూడా ఒకడు నాశనం కావాలని మనం ఏనాడు కోరుకోం, వాడిని హింసించాలని మనం ఏనాడు కోరుకోం. అందుకే హిందువుకి మనందరం జయహో పలుకుదాం.